Prakruthi Vaidyam మన ఆరోగ్యం శీర్షికన ఈరోజు చాలా ముఖ్యమైనటువంటి మొక్క గురించి మనం పరిచయం చే చేసుకుంటున్నాం. ఆ మొక్క ఏంటంటే, దాన్ని మన తెలుగులో అయితే గ్రామీణ ప్రాంతాల్లో అయితే డోల్డొమ్మ అని, పెన్నేరుగడ్డ అని, లేదా ashwagandha అని కూడా పిలుస్తారు. మరి ఆ చెట్టును మీకు పరిచయం చేయాలి, రండి. ఇద ఇదండి దీని కుటుంబ నామం వచ్చేసి సోలనేసియా, సంస్కృత నామం వచ్చేసి ashwagandha, తురగి, వాజిగంధ, వరదబల్ల, గోకర్ణ అని కూడా పిలుస్తారు. దీని శాస్త్రనామం వచ్చేసి విథేనియా సోమ్నాఫెరా. కాబట్టి ఈ చెట్టును చూడండి, ఇది ఎలా ఉంది, ఈ కొమ్మలను చూడండి, దీని కాయలను చూడండి. దీనికి మనకు ఒక సూక్తి కూడా, ఒక శ్లోకం ఉంది. ashwagandha నిల శ్లేష్మ శోప స్విత క్షయ సహ బాల్య రసాయని తిక్త కయోస్నాతి శుక్రత. ఇది ఈ శ్లోకంలో దీని యొక్క పూర్తి అర్థము, ఇది దీని యొక్క ఔషధ గుణము, ఇది ఏ వ్యాధుల మీద పనిచేస్తుందో విశదీకరించబడి ఉన్నది. ఇది మనం ఒక్కొక్క దాన్ని తర్వాత తెలుసుకుందాం. ఇది భారతదేశంలోని ఉపఖండమందే కాకుండా మధ్య ప్రాచ్య ఆఫ్రికాలో కొన్ని ప్రాంతాల్లో ఉంటుంది. సంస్కృతంలో దీన్ని మనం ashwagandha అని కూడా పిలవచ్చు, తురగి అని పిలవచ్చు, వాజిగంధ అన్న, వరదవిల్ల అన్న, గోకర్ణ అన్న కానీ అదే పేరున ఈ మొక్కను పిలవచ్చు. ఇది గుర్రానికి సమానమైన గుర్రపు వాసన వస్తుంది, అందుకనే దీన్ని ashwagandha అన్నారు. అశ్వం అంటే గుర్రం. ఇది తూర్పు ఆసియా, ఉత్తర ఆఫ్రికా చెందినటువంటి మొక్క. అంటే దీని తల్లిగారు ఊరు అక్కడే, ఎక్కడ తూర్పు ఆసియా, ఉత్తర ఆఫ్రికా నుంచి తెచ్చినటువంటి ఈ మొక్క దాదాపు ఆరు వేల సంవత్సరాలకు పూర్వమే మన పూర్వీకులు దీన్ని మన భారతదేశానికి వచ్చినట్టు మన గ్రంథాల ద్వారా తెలుస్తుంది. మరి పేరు లేని వ్యాధికి పెన్నేరుగడ్డను వాడతారనేది మనకు తెలుసు. ఈ పేరు అందుకనే ఈ పెన్నేరుగడ్డ అని వచ్చింది. ఏ వ్యాధికి పేరు లేదో మన శరీరంలో ఆ పేరు లేని వ్యాధికి ఈ పెన్నేరుగడ్డే మందు. కాబట్టి దీన్ని ఇండియన్ జిన్సెంగ్ అని కూడా పిలుస్తారు. ఇది ఆయుర్వేదంలో రారాజు. అంటే ఆయుర్వేదం మొక్కల్లో ఏవైతే భారతదేశంలో ఉన్నటువంటి ఆయుర్వేదం కాకుండా ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని ఆయుర్వేద మొక్కలకు ఎంతైతే శక్తి, బలము, ఔషధ గుణాలు ఉన్నాయో అవన్నిటిలో ఫిఫ్టీ పర్సెంట్ ఈ ఒక్క మొక్కకే అంత బలమైనటువంటి ఆరోగ్యానికి క్షేమకరంగా యాభై శాతం వరకు ఇది కవర్ చేస్తుంది రోగాలలో. అంటే యాభై శాతం రోగాల్ని భారతదేశంలో మానవ ప్రపంచానికి ఈ ఒక్క మొక్కే మనకు బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి దీని ఔషధ విలువలు చాలా గొప్పవిగా భావించాలి. ఈ చెట్టుకు ముఖ్యమైన లక్షణం ఏమిటంటే ఇక్కడ ఒక కనుపు ఉంది. ఈ కనుపు దగ్గరనే పువ్వు వస్తుంది, ఈ కనుపు దగ్గరనే ఒక ఆకు వస్తుంది. ఈ ఆకు కనుపుకు ఒకటి ఉంటుంది, అభిముఖంగా ఉండదు. కాబట్టి ఇది కుంకుడు గింజంత కాయను కలిగి ఉంటుంది. దీంట్లో ఈ కాయలో ఎర్రటి గింజలు ఉంటాయి. ఈ ఎర్రటి గింజల్లో ఒక్కొక్క దగ్గరనే మనకు చూడండి, ఈ ఒక్కొక్క దగ్గరనే మూడు కాయలు వస్తుంటాయి. తర్వాత ఈ కనుపుకు దగ్గరనే పూత పూస్తూ ఉంటుంది. పూతతో పాటు కాయలు కూడా ఉంటాయి. ఈ కాయల విత్తనాలు మనం ఇప్పుడు చూద్దాం. ఇది ఇలా విప్పినట్టయితే కుక్కుడుకాయ అంత సైజులో ఉండి చిన్నగా మిరియాల గింజంత విత్తనాలు ఉంటాయి. ఈ విత్తనాలు ఎర్రగా, గుండ్రంగా, అందంగా కనబడతాయి. కాబట్టి ఈ గింజలో ఒక్కొక్క గింజలో ఒక వంద పైన గింజలు ఉంటాయి. చూపిద్దాం చూడండి. ఇవన్నీ గింజలు. కాబట్టి వందకు పైగా గింజలు ఉంటాయి. కాబట్టి ఇది ఎక్కడైనా మొలుస్తుంది. తర్వాత ఈ చెట్టుకు వ్యాధి నిరోధక శక్తి గుణం ఎక్కువ ఉంది. దీని గింజల పౌడర్ను కనుక తీసుకున్నట్టయితే వ్యాధి నిరోధక శక్తిగా పనిచేయటంతో పాటు దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులలో ఇది బాగా పనిచేస్తుంది. చూడండి, ఇప్పుడు ఆకులు మీకు పరిచయం చేయడం జరిగింది. కనుపు వద్ద ఒక్కొక్క ఆకు ఉంటుంది, కనుపు దగ్గరనే పువ్వు ఉంటుంది, కాయలు కూడా అక్కడే తయారవుతాయి. ఈ కాయలు ఎర్రగా పండిన తర్వాత ఈ విత్తనాలు పక్షుల ద్వారా కానీ, తర్వాత మానవ జాతి ద్వారా కానీ నాటినప్పుడు, పక్షులు విసర్జించినప్పుడు అక్కడ మొక్కలుగా మొలుస్తాయి. దీని యొక్క చూర్ణం కనుక మనం వాడినట్టయితే వగరు చేదుగా ఉంటుంది, వ్యాధి నిరోధక శక్తిని కలిగి ఉంది.
ఇది పిల్లల్లో ఎదుగుదలకు బాగా ఉపయోగపడుతుంది. మగవారిలో టెస్టోస్టిరాన్ను పెంచడానికి ఇది బాగా ఉత్పత్తి చేస్తుంది. కాండం కానీ, ఆకులు కానీ, పువ్వులు కానీ, వీటి యొక్క కాయలు కానీ, ఇవి గింజలు కానీ మనకు బాగా ఉపయోగపడతాయి. కాబట్టి ఇది సమగ్రాన్ని మనం ఉపయోగించుకున్నట్టయితే సమగ్రం కూడా ఔషధమే. కానీ పువ్వులు కాయల కంటే ఆకుల కంటే దీని వేర్ల దుంపల్లో బాగా బలం ఉంది, శక్తి ఉంది, ఔషధ గుణం ఉంది. కాబట్టి ఈ దుంపల్ని మనం వేరుకొని ఆవు పాలల్లో ఏడు రోజులు వరుసగా ఉడికించి ఎండించి ఉడికించి ఎండించాలి. ఇట్లా ఏడు రోజులు పాలల్లో వేడి చేస్తూ మళ్ళీ ఎండించాలి, మళ్ళీ పాలల్లో వేడి చేస్తూ ఎండించి ఇట్లా ఏడు రోజులు అయిన తర్వాత అది శుద్ధి అవుతుంది. ఆ శుద్ధి అయినటువంటి దాన్ని మనం పౌడర్గా మార్చుకున్నట్టు అయితే మనకు దాని ఔషధ గుణాలు ఎలా ఎలా పనిచేస్తాయో, పౌడర్ ఏం చేస్తుందో మనం చెప్తాం. ఇది క్యాన్సర్కు మంచి మందు, నరాల బలహీనతలోనూ బాగా తోడ్పడుతుంది. దీని చూర్ణాన్ని గనక ఐదు నుండి పది గ్రాముల చొప్పున ప్రతిదినం తీసుకున్నట్లయితే అది తేనెతో కానీ నెయ్యితో కానీ కలిపి వాడచ్చు. ఇట్లా వాడినట్టయితే క్యాన్సర్ వ్యాధి తగ్గిపోతుంది, నాడీ వ్యవస్థ కూడా చాలా బలంగా ఉంటుంది. దీని చూర్ణం మనం తీసుకొని దాంట్లో కలకండ కానీ లేదా మిశ్రి కానీ పటిక కానీ కలిపి వాడినట్టయితే ఒక ఐదు గ్రాముల చొప్పున ఉదయం సాయంత్రం కనుక వాడినట్టయితే మగవారిలో టెస్టోస్టిరాన్స్ ఎక్కువ అభివృద్ధి చెంది హార్మోన్ యాక్టివేట్ అయ్యి మనకి మగవారిలో వీర్యవృద్ధి బాగా జరుగుతుంది. అంతేకాకుండా స్త్రీలలో కూడా సంతాన రహితమైనటువంటి ఆడవాళ్ళందరూ కూడా దీని యొక్క చూర్ణాన్ని పాలలో కలిపి వాడినట్టయితే వరుసగా ఒక మూడు నెలలు వాడినట్టయితే సంతాన ప్రాప్తి తప్పకుండా జరుగుతుంది. ఇది శుక్రకణాలను పెంచుతుంది, లైంగికత్వాన్ని పెంచి శారీరక దృఢత్వాన్ని పెంచుతుంది. అంతేకాకుండా పక్షవాత రోగులకు తప్పనిసరిగా మనం ఈ గింజల చూర్ణాన్ని కానీ దుంపల చూర్ణాన్ని కానీ వాడినట్టయితే తగ్గిపోతుంది. జ్ఞాపకశక్తి తగ్గుతున్న వాళ్ళు తప్పనిసరిగా ఈ చూర్ణాన్ని లేదా దుంపల చూర్ణాన్ని గింజల చూర్ణాన్ని వాడినట్టయితే తప్పనిసరిగా జ్ఞాపకశక్తి మెరుగుపడుతుంది. దీని చూర్ణాన్ని కపికచ్చు చూర్ణంతో వాడినట్టయితే మనకి చక్కెరలో కలిపి వాడండి, ఆరోగ్యం వస్తుంది, నరాలు కూడా చైతన్యాన్ని కలిగిస్తాయి. జ్వరానికి కూడా దీర్ఘకాలం నుంచి ఉన్నటువంటి జ్వరం కూడా ఇది తగ్గిపోతుంది. అంతేకాకుండా దీనివల్ల రక్తం శుద్ధి అవుతుంది. దీన్ని లేహంగా వాడచ్చు, చూర్ణంగా వాడచ్చు, తర్వాత కషాయంగా కూడా దీన్ని కాచుకొని తాగొచ్చు. ఈ అశ్వగంధ చూర్ణాన్ని వాడినట్టయితే వృద్ధాప్యం తొందరగా రాదు, ముసలితనం తొందరగా కనబడదు. అంతేకాకుండా మోనోపాజ్ వచ్చినటువంటి స్త్రీలకు మోనోపాజ్ నుంచి రక్షణ కల్పించాలనుకున్నప్పుడు తప్పనిసరిగా ఈ చూర్ణాన్ని వాడండి. దీని చూర్ణాన్ని వాడినైతే టీబీతో పాటు శరీరం కూడా బలంగా తయారవుతుంది. క్షయరోగం వెనుకబడిపోయి శరీరం బలంగా తయారై జుట్టు రాలటం కూడా తగ్గిపోతుంది. కాబట్టి టీబీ రోగులు, క్షయ వ్యాధులు తప్పనిసరిగా దీని దుంపల చూర్ణాన్ని ఉదయం ఐదు గ్రాములు, సాయంత్రం ఐదు గ్రాములు చొప్పున కనీసం ఒక మూడు నెలలు వాడినట్టయితే వాళ్ళకి ఈ బాధల నుంచి కూడా విముక్తి కావచ్చు. బెల్లం, నీళ్లు, పాలు, తేనె, నెయ్యి కలిపి తప్పనిసరిగా దీన్ని చూర్ణంలో కలిపి తీసుకున్నట్టయితే ఇది కండరాల పటిష్టతకు, నొప్పులకు, నరాల బలహీనతకు, ఉదర వ్యాధుల బాధలకు, రక్తం గడ్డకట్టేటువంటి బాధలకు, ఒత్తిడిని తగ్గిస్తుంది. కాబట్టి దీనిలో ఆల్కాయిడ్ మరియు పిరాడికల్స్ కలిగి ఉన్నందున స్త్రీల యొక్క అండాల ఎదుగుదలకు, మగవాళ్ళ వీర్య వృద్ధికి బాగా ఉపయోగపడుతుంది. దుంపల చూర్ణాన్ని మనం ఉదయం ఐదు గ్రాములు, సాయంత్రం ఐదు గ్రాములు కనుక వాడినట్టయితే ఎముకలు గట్టిపరచటమే కాకుండా గుండెకు సంబంధించినటువంటి వ్యాధులను కూడా ఇది దూరం చేస్తూ దంతాల పటిష్టతకు, దంతాలు ఊగినప్పుడు గట్టిపడడానికి కూడా బాగా పనిచేస్తుంది. దీన్ని నెయ్యితోని కనుక వాడినట్టయితే నొప్పులను, బీపీని తగ్గిస్తుంది. అంతేకాకుండా టైప్ టూ డయాబెటీస్ను కూడా ఇది తగ్గించడానికి చాలా ఉపయోగపడుతుంది. దీర్ఘకాలిక వ్యాధులలో మధుమేహం ఏదైతే ఉందో పూర్తిగా ఇది నివారించబడుతుంది. దీని చూర్ణము, పటిక బెల్లము, తేనె మరియు నెయ్యితో అనుపానంగా కూడా ఇందులో వాడు అశ్వగంధ తర్వాత పల్లేరు చూర్ణాన్ని మిశ్రమంగా చేసి దీనిలో పటిక కలిపి తాగినట్టు అయితే మనకి టీబీ, కీళ్ళవాతము, మానసిక రుగ్మతలు దూరం చేయడానికి బాగా పనిచేస్తుంది. అందులో నిద్ర పట్టడానికి ఇది ఒక చక్కటి ఔషధంగా పనిచేస్తుంది. అంతేకాకుండా నడుముకు బలాన్ని కూడా ఇది చేకూరుస్తుంది. ఈ పౌడర్ తాగినట్టు అయితే డిస్క్ సమస్యలు ఉన్నవాళ్ళు, నరాల బలహీనత ఉన్నవాళ్ళు, వెన్నెముక బలహీనంగా ఉన్నవాళ్ళు, వెన్నెముక ఇట్లా వంగుతున్న వాళ్ళు కూడా ఇది బలమైనటువంటి పదార్థం కనుక దీన్ని మనం కనుక వాడినట్టు అయితే తప్పనిసరిగా నడుము నొప్పులు కూడా తగ్గిపోతాయి.
ఉపాధ్యాయులు చెప్పినటువంటి పాఠాలను కూడా మర్చిపోయేటువంటి కొంత ఇబ్బందిగా పిల్లల మనస్తత్వం ఉంటుంది. కాబట్టి ఆ పిల్లల జ్ఞాపకశక్తి లేదు అని గ్రహించినటువంటి తల్లిదండ్రులు ఈ చూర్ణాన్ని వాళ్ళకి మూడు గ్రాముల నుంచి సాయంత్రం మూడు గ్రాముల వరకు కనుక ఉదయం సాయంత్రం కనుక వాడినట్టయితే తప్పనిసరిగా వారిలో జ్ఞాపకశక్తి పెరిగి మెదడు బలంగా పనిచేయడానికి ఉపయోగపడుతుంది. దీని దుంపల చూర్ణాన్ని నూట ఇరవై గ్రాములు, ఇరవై గ్రాములు శివలింగ బీజాలు తీసుకొని నూట ఎనభై గ్రాములు పటిక కనుక కలిపి చూర్ణం చేసి ఉదయం ఐదు గ్రాములు సాయంత్రం ఐదు గ్రాముల చొప్పున కనుక వాడినట్లయితే సంతానం లేని స్త్రీలకు సంతానం తప్పకుండా కలుగుతుంది. కనీసం ఒక మూడు నెలల పైగా వాడి మనం నిశ్చయానికి రావాలి. వృద్ధులకు వాత రోగాలు చలికాలంలో, ఎండాకాలంలో, వర్షాకాలంలో బాగా ఉంటాయి. మరి వాతం వల్ల వాళ్ళకి మోకాలు నొప్పులు, నడుము నొప్పులు బాగా వస్తాయి, ఒళ్ళంతా నొప్పులు వస్తాయి. మరి అట్లాంటి వాళ్ళకు వృద్ధులు పైగా వాతాన్ని కలిగి ఉన్నారు. అప్పుడు ఈ చూర్ణాన్ని కనుక ఉదయం పది గ్రాములు, సాయంత్రం పది గ్రాములు కషాయం చేసుకొని పాలల్లో లేదా తేనెలో కలిపి తాగినట్టయితే వాళ్ళకి తప్పనిసరిగా మనకు వాతం తగ్గి వాళ్ళు ఆరోగ్యంగా ఉండి చలాకీగా వాళ్ళకి వాళ్ళు నడవడానికి ఉపయోగపడుతుంది. క్యాన్సర్ పుండు ఎవరికైతే ఉంటుందో ఆ పుండున్న వాళ్ళు వీటి ఆకుల్ని ఆముదంతో ఉడికించండి. ఉడికించి నూరండి. నూరిన తర్వాత ఆ పేస్ట్ను ఆ పుండ్లపైన, క్యాన్సర్ పుండ్లపైన పట్టు వేయండి. పట్టు వేసినట్టయితే ఆ పుళ్ళు రెండు మూడు రోజుల్లోనే క్యాన్సర్ గడ్డలు పగులుతాయి. అశ్వగంధ కానీ నేల గుమ్మడిని, బూడిద గుమ్మడి కాయల్ని సేకరించి వాటిని చూర్ణంగా తయారు చేయండి. నేల గుమ్మడి, బూడిద గుమ్మడి, అశ్వగంధ ఈ మూడింటిని చూర్ణంగా తయారు చేసి బెల్లంలో కలిపి కనుక తాగినట్టయితే సన్నగా ఉన్న వాళ్ళు లావు కావడానికి ఉపయోగపడుతుంది. ఈ దుంపలను కాల్చినతో భస్మం అవుతుంది. ఈ భస్మంలో తేనె కలిపి కనుక ఉదయం ఐదు గ్రాములు, సాయంత్రం ఐదు గ్రాములు కనుక తీసుకున్నట్టయితే కఫ సంబంధించినటువంటి, దగ్గు సంబంధించినటువంటి, నంజు సంబంధించినటువంటి వ్యాధులు తగ్గిపోతాయి. దీని చూర్ణాన్ని ఉదయం ఐదు గ్రాములు, సాయంత్రం ఐదు గ్రాములు తేనెతో కలిపి కనీసం ఒక పది పదిహేను రోజులు తిన్నట్టయితే హృదశ్రీ వాతము లేదా సయాటికా లేదా తొంటి వాతము తగ్గిపోతుంది. తప్పనిసరిగా సయాటికాతో బాధపడుతున్న వాళ్ళు, నడుము నుంచి శీలమండ వరకు ఒక నరం, పెద్ద నరం లాగుతూ ఉంటుంది కాబట్టి ఆ నరాన్ని సయాటికా పెయిన్గా మనం డాక్టర్లు గుర్తిస్తారు. అటు ఆ సందర్భంలో ఈ చూర్ణాన్ని తేనెతో కలిపి వాడినట్టయితే సయాటికా వ్యాధి సమూలంగా నిర్మూలించబడుతుంది. శరీరం కొందరికి ఉబ్బుగా ఉంటుంది, వాపుగా ఉంటుంది, బొమ్మలు, చెంపలు, కాళ్ళు, రెక్కలు, పాదాలు కూడా చాలా ఉబ్బి కనబడుతూ ఉంటారు. మరి అలాంటి వాళ్ళు ఈ చూర్ణాన్ని, ఈ ఆకుల యొక్క చూర్ణాన్ని సేకరించి ఉదయం ఐదు గ్రాములు, సాయంత్రం ఐదు గ్రాములు తేనెతో కలిపి తాగినట్టయితే శరీరము యొక్క వాపు పూర్తిగా తగ్గిపోతుంది. అంతేకాకుండా శరీరం పైన తెల్లబొల్లి మచ్చలు ఉన్న వాళ్ళు ఉంటారు. మరి వాళ్ళ తెల్లబొల్లి మచ్చలు ఉన్న వాళ్ళు ఈ దుంపల చూర్ణాన్ని సేకరించి ఇందులో భావంచాల చూర్ణం కూడా కలిపి ఈ రెండింటిని ఉదయం పది గ్రాములు, సాయంత్రం పది గ్రాముల చొప్పున కనుక మనం వాడినట్లయితే తప్పనిసరిగా తెల్లబొల్లి మచ్చలు, తెల్లబొల్లి వ్యాధి సమూలంగా నిర్మూలించబడుతుంది. ఈ పండ్ల చూర్ణాన్ని కనుక తిన్నట్టయితే అతిమూత్రం, ఎవరికైతే మూత్ర వ్యాధులు ఉంటాయో రోజు ఐదు పండ్లు తిన్నట్టయితే తప్పనిసరిగా మనకి మూత్రం సాఫీగా రావటం, మూత్రంలో అవరోధాలు తగ్గిస్తూ అతిమూత్ర వ్యాధిని కూడా ఇది తగ్గిస్తుంది. అంతేకాకుండా ఈ ఈ గింజలు ఏవైతున్నాయో ఈ గింజల చూర్ణాన్ని పాలును మనకు తోడు పెడతా ఉంటారు. పాలల్లో మరొక పెరుగును తీసుకొచ్చి తోడు పెడతా ఉంటారు. అప్పుడు అది పెరుగు అవుతుంది. అట్లా కాకుండా ఈ చూర్ణాన్ని కనుక ఒక చిటికెడంతా వేస్తే, బాగా కాగిన పాలు చల్లారిన తర్వాత వేస్తే ఇది వెన్నలాగా తయారవుతుంది. ఈ గింజల చూర్ణాన్ని రోజు ఉదయం ఐదు గ్రాములు, సాయంత్రం ఐదు గ్రాములు కనుక వాడినట్టు అయితే కండరాల నొప్పి తగ్గుతూ ఉంటుంది. అంతేకాకుండా బాగా అలసిపోవటం వల్ల నీరసించిపోయేటువంటి గుణం కూడా మనకు తగ్గిపోతుంది. కొందరికి అధిక కోపం ఉంటుంది. అధిక కోపంని కూడా తగ్గించటంలో, అంటే బీపీ పెరిగినప్పుడు, ఆ తర్వాత కోపంగా బాగా వచ్చినప్పుడు కోపాన్ని అణుచుకోలేని స్థితిలో ఉన్న వాళ్ళందరికీ ఈ చూర్ణాన్ని కనుక మనం వాడినట్టు అయితే తప్పనిసరిగా వాళ్ళ కోపం తగ్గుతుంది, వాళ్ళ కండరాల నొప్పులు కూడా తగ్గిపోతుంది. ఇంకా విత్తనాల చూర్ణాన్ని కనుక వాడినట్టు అయితే తలలో చుండ్రు తయారు కాదు. శరీరంలో పోయిన తర్వాత దీని యొక్క రసాయనిక క్రియ జరిగి తలలో చుండ్రు తయారవడానికి ఉపయోగపడేటువంటి చర్యను ఇది ఆపేస్తుంది. చిన్నపిల్లలు అయితే ఉదయం మూడు గ్రాములు, సాయంత్రం మూడు గ్రాముల చొప్పున, పెద్దవాళ్ళు అయితే మూడు వందల గ్రాముల నుంచి ఆరు వందల గ్రాముల వరకు వాడవచ్చు. ఇట్లా వాడినట్టయితే వాళ్ళ శరీర రుగ్మతలు తగ్గటమే కాకుండా పిల్లల్లో జ్ఞాపకశక్తి బలాన్ని కూడా కలిగించి నరాల సత్వాన్ని కూడా పెంచే అవకాశం ఉంది. కాబట్టి ఈ మోతాదులో వాడండి. ఈ గింజల చూర్ణంలో కానీ ఈ దుంపల చూర్ణంలో కానీ కొవ్వును తగ్గించే గుణం బాగా ఉంది. కాబట్టి కొలెస్ట్రాల్ తగ్గాలనుకున్న వాళ్ళు తప్పనిసరిగా అశ్వగంధ చూర్ణాన్ని కానీ, ఆకుల చూర్ణాన్ని కానీ, దుంపల చూర్ణాన్ని కానీ తప్పనిసరిగా వాడండి. మెదడును ప్రశాంతంగా ఉంచడానికి, ప్రశాంతతను కోరుకునేటువంటి వ్యక్తులు కొంత ఆనందంగా కానీ ప్రశాంతంగా కానీ కోరుకునే వ్యక్తులు కొందరు ఉంటారు. మరి అట్లాంటి ఆనందం, విశ్రాంతి దొరకాలనుకున్నప్పుడు ఈ దుంపల చూర్ణాన్ని ఉదయం ఐదు గ్రాములు, సాయంత్రం ఐదు గ్రాములు తప్పనిసరిగా పాలలో కానీ, తేనెలో కానీ, నెయ్యిలో కానీ కలుపుకొని తాగినట్టయితే మెదడుకు మంచి విశ్రాంతి దొరుకుతుంది. ఈ గింజల చూర్ణాన్ని కనుక మనం వాడినట్టయితే ఇందులో యాంటీ ఇన్ఫ్లామేటరీ గుణాలు, మైక్రోబయల్ గుణాలు, యాంటీ డయాబెటిక్ గుణాలు, అంతేకాకుండా గుండెను ఆరోగ్యంగా ఉంచడానికి కావలసినటువంటి ఔషధ గుణాలు, తర్వాత మానసిక ఒత్తిడిని తగ్గించే గుణాలు, నిద్రను పూర్తిగా సరిపోయేంత కూడా నిద్ర సరిపోయేంత వరకు కూడా ఉంచాల్సినటువంటి ఔషధ గుణము, మానసిక ఒత్తిడిని, ఆందోళనను కూడా తగ్గిస్తుంది. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే హైపర్ థైరాయిడిజం ఎవరికైతే ఉంటుందో, హైపర్ థైరాయిడ్ ఉన్న వాళ్ళకి ఈ చూర్ణాన్ని కనుక కనీసం ఒక మూడు నెలలు వాడితే ఈ చూర్ణం వల్ల హైపర్ థైరాయిడ్ తగ్గుతూ ఉంటుంది. కణ నిర్మాణంలో భాగంగా ఇది అమోఘమైనటువంటి పాత్ర ఈ దుంపల చూర్ణం పనిచేస్తుంది. ఇట్లాంటి దుంపల చూర్ణాన్ని neuro protective steroid lactone hypothalamic pituitary adrenal గ్రంథులకు కూడా ఇది బాగా పనిచేస్తుంది. ఇది ప్రపంచంలోనే రెండు వందల మిలియన్ డా ప్రజలు ఈ అశ్వగంధ చూర్ణాన్ని వాడుతున్నారు. అంటే ప్రపంచంలో రెండు వందల ఎనభై మంది ప్రజలు అశ్వగంధ చూర్ణాన్ని వాడుతున్నారంటే ప్రపంచ జనాభాలో దీన్ని కనీసం ముప్పై నుంచి యాభై శాతం వరకు వాడుతున్నారు. కాబట్టి రాబోయే రోజులలో అశ్వగంధ గురించి పూర్తిగా అవగాహన కలిగి ఈ యొక్క మూలిక ఔషధ రసాయనాలు తెలిసిన తర్వాత, ఈ రసాయనాల గురించి పూర్తిగా అర్థమైన తర్వాత ఇంకా దీని శాతాన్ని పెంచే అవకాశాలు ఉన్నాయని శాస్త్రజ్ఞులు తెలుపుతున్నారు. మరి రెండు వందల ఎనభై మంది ప్రపంచ జనాభాలో వాడుతున్నారు. మన భారతదేశంలో ముప్పై నుంచి యాభై యాభై శాతం మంది అశ్వగంధ అంటే పడిచచ్చే వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి ఇది మగవాళ్ళకి చాలా ముఖ్యమైనటువంటి ఔషధం. కాబట్టి మగవారు తప్పనిసరిగా వాడండి. మీ శుక్రకణాలు పెంచుకోండి, ధాతుపుష్టి పెంచుకోండి, శరీర కణ నిర్మాణంలో కూడా పాత్ర వహిస్తుంది కాబట్టి పెంచుకోండి. మానసిక ఒత్తిడికి, హైపోథైరాయిడ్కి, మధుమేహానికి చాలా బాగా పనిచేస్తుంది. కాబట్టి తప్పనిసరిగా అశ్వగంధ చూర్ణము చాలా ప్రాముఖ్యమైనది. ఇది ఆయుర్వేదంలోనే రారాజుగా విరాజిల్లుతుంది. కాబట్టి ఈ విరాజిల్లుతున్నటువంటి రారాజును మనం వాడినట్టయితే మనం కూడా రారాజులుగా చలామణి అయ్యే అవకాశాలు ఉంటుంది. కాబట్టి ఈ వీడియోను బాగా వీక్షించండి, మీ మిత్రులకు కూడా పరిచయం చేయండి. ఈ వీడియో మీకు బాగా నచ్చితే లైక్ చేయండి, ఇంకా నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేయాల్సిందిగా కోరుతూ మీ డాక్టర్ కలకోటి కిషన్ రావు.